ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మేషరాశి వారికి ఈ వారము చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గ్రహస్థితులు అనుకూలముగా ఉన్నాయి. కొన్ని కొన్ని విషయాలలో చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పటికీ కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితే ఉన్నది. ఎక్కడా ఆగేది ఏమీ కనిపించడం లేదు. ఒకటి అయితే ఆందోళన చెందుతూ ఉంటారు ప్రతి చిన్న విషయానికి కూడా. ఈ పని అవుతుందో కాదో, వెళితే అవుతుందో కాదో అనేటువంటి ఆందోళన, అనుమానము అనేటువంటివి రెండు వదిలిపెట్టేసి మీరు దృఢచిత్తులై మనస్సులో దృఢ సంకల్పముతో ముందుకు వెళితే యోగవంతమైనటువంటి ఫలితాలు మీరు సాధించుకోవచ్చును. అలాగే పుణ్యక్షేత్రాలకు వెళ్ళటానికి కావాల్సినటువంటి నిర్ణయాలు కానీ, లేకపోతే ఇంట్లో పెద్దలు వెళుతూ ఉంటే వాళ్ళకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కానీ ఈ వారము చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా మీకు రావాల్సినటువంటి ధనం ఏదే అప్పుగా కానీ, ఎవరైనా అప్పు మీరు ఇచ్చుంటే ఆ అప్పు చాలా రోజుల నుంచి మీరు అడుగుతుండినా కూడా రానిదేదో ఈ వారము కొంచెం మీరు ఒక్కసారి అడగంగానే తెచ్చి ఇచ్చేటువంటి పరిస్థితి జరుగుతుంది. దాంతో కొంత ఆనందముగా ఎన్నాళ్ళ నుంచో అడుగుతూ ఉంటే వచ్చింది కదా అని సంతోషదాయకముగా ఉంటారుగాక. పిల్లలు, విద్యార్థులు వీళ్ళందరూ కూడా శ్రద్ధగా చదవటానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకొని చాలా శ్రద్ధాళువులై చదువుతారుగాక. ఉద్యోగస్తులకు యథావిధిగా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ పై అధికారులతో చిన్న మాట లాంటిదేదో వస్తుందేమో అనేటువంటి అపోహలో ఉంటారు. పరిస్థితులు అలా ఉండవచ్చును. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించినటువంటి మాటలు ఏమైనా మాట్లాడుకునేటువంటి పరిస్థితి అయితే ఉంది, కానీ ముందుకు వెళుతుంది అనేటువంటిదైతే చాలా తక్కువగా ఉన్నది. ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. దీర్ఘమైనటువంటి ఆలోచనలు కొంచెం మనసులో పెట్టుకొని మదనపడటం అనేటువంటిది వదిలేయండి. ఇప్పుడు ఏమి కావాలనో ఈ వారము అనుకూలవంతముగా ఉండేటువంటి దాని వలన మీకే తెలియని ఉత్సాహం అనేటువంటిది వచ్చి అది రెట్టింపై దానికి కావలసినటువంటి విధముగా మీరు అడుగులు ముందుకు వేయటం అనేటువంటిది జరుగుతుంది అనేది ఈ వారం అంతా కూడా తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనా మేషరాశి వారికి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కానీ అధికమైనటువంటి శ్రమ, శారీరకమైనటువంటి శ్రమ మాత్రం చాలా అధికముగా ఉంటుందిగాక. ఇది ఈ వారం యొక్క పరిస్థితి.
ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది గురుగారు?
గణపతిని ఆరాధించండి. గణపతిని మీరు ఎంత ఆరాధిస్తే అంత మీకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి గాక.